న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి న్యూ ఇయర్ పొంగల్ వస్తుంది కదా! ఈ సంక్రాంతి న్యూ ఇయర్‌కి మనం కంపల్సరీ రంగులనేది ఇంటి ముందు ముగ్గులు వేస్తూ ఉంటామండి. అలాంటప్పుడు మనం బయట నుంచి ఎక్కువ కాస్ట్‌తోనే కలర్స్ తేకుండా ఇంట్లోనే ఈజీగా ఒక ట్వంటీ రూపీస్ పెడితే చాలండి. రకరకాల కలర్స్‌ని అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ లాస్ట్ వరకు చూడండి వీడియోని, ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా. Welcome back to my channel. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ కలర్స్ తోటి మీకు కలర్స్ని ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది అయితే చూపిస్తున్నానండి. అలాగే ముగ్గు, ఈ ముగ్గుతోటి చూపిస్తున్నాను అనమాట. న్యూ ఇయర్ అలాగే సంక్రాంతికి మనకి తప్పకుండా కలర్స్ అనేవి యూజ్ అవుతాయి కాబట్టి ఇంట్లో ఉండే ముగ్గు ఉంటుంది కదా, ఈ ముగ్గుతోనే చాలా ఈజీగా కలర్స్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఫస్ట్ టైం ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. మీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు నేను ఇక్కడ కొంచెం ముగ్గును తీసుకున్నానండి. ఇదేంటంటే ఫుడ్ కలర్. అంటే నేను మీకు రెండు రకాలుగా చూపిస్తున్నానండి కలర్స్. ఇప్పుడు నేను తీసుకుంది ఏంటంటే ఫుడ్ కలర్ అనమాట. ఈ ఫుడ్ కలర్ని ఇప్పుడు ఈ ముగ్గులో వేసాను అనమాట. వేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. చూడండి మనకి కలర్ అనేది ఎంత బాగా వస్తుందంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. మంచి కలర్ అయితే వస్తుంది. మనం ఎక్కువగా ఎక్కువ ఎక్కువ ఖర్చు పెట్టి కలర్స్ అనేది తెస్తూ ఉంటాము. అలా తేకుండా చక్కగా ఈ విధంగా మనం చూడండి, ఇలా కలుపుతుంటేనే కలర్ అనేది ఎంత బాగా వస్తుందో. Biryani food colour food colours ఉంటాయి కదా, ఈ ఫుడ్ కలర్తో చక్కగా ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. చూడండి కలర్ అనేది మనకి చాలా ఈజీగా చాలా అందంగా తయారైంది కదా. ఇప్పుడు ఇదేంటంటే ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఐదు పది నిమిషాలు దీన్ని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం వాటర్ వేసి కలిపాం కాబట్టి ఇది కొంచెం డ్రై అయిపోతూ ఉంటుందండి. దీన్ని చక్కగా కలిపేసుకొని ఇలాగే ఈ పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఎంత బాగా రెడీ అయిందో చూడండి. మీకు ఇంకా బాగా టిక్కుగా కావాలనుకుంటే ఇంకా కొంచెం వేసి మిక్స్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఒక కలర్ చేశాను కదా. నెక్స్ట్ కలర్ వచ్చేసి రెడ్ కలర్. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. చూస్తేనే వీడియో అనేది మీకు అర్థమవుతుంది, మీరు కూడా ట్రై చేయగలుగుతారు. కాబట్టి తప్పకుండా మర్చిపోకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో ప్రతి ఒక్కరికి ఈ న్యూ ఇయర్ పొంగల్కి ఈ కలర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ కదా. అలాంటి వాళ్ళు చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ చేసి పక్కన పెట్టుకున్నాను. కొంచెం గాలికి డ్రై అవ్వాలండి. డ్రై అవుతే మనకి చాలా మంచిగా వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇంకొక గుప్పెడు తీసుకున్నాను అనమాట ముగ్గు.
ముగ్గు తీసుకున్నాను. ఒక గుప్పడి తీసుకొని గుప్పడి పక్కన పెట్టేసుకున్నాను. పక్కన పెట్టేసుకొని ఈ కలర్లో ఇప్పుడు నేను కలుపుతుంది వచ్చేసి రెడ్ కలర్ అనమాట. రెడ్ కలర్ కూడా అంతేనండి. నేను రెండు రకాల కలర్స్ని అయితే తీసుకొచ్చాను ఫుడ్ కలర్ని. ఒకటి ఎల్లో, అలాగే ఒకటి రెడ్ అనమాట. చూడండి, ఇది మనకి నేను పోయినసారి కొన్నా కాబట్టి ఫైవ్ రూపీస్లో నాకు అవైలబుల్గా ఉందండి ఇది ఫుడ్ కలరు. ఎక్కువేం కాదు, ఒక్కసారి మనం కని కొని పెట్టేసుకున్నామంటే అది మనం దాచుకుంటే అలా ఉంటదన్నమాట మన దగ్గర. ప్రతిసారి ఇలా కలుపుకోవచ్చు అనమాట. నేను లాస్ట్ ఇయర్ కొన్నానండి ఇవి ఫైవ్ రూపీస్ ఒక్కటి. అప్పుడు కొన్నాను కాబట్టి నాకు ఫైవ్ రూపీస్కి వచ్చాయన్నమాట. ఒకటి ఫైవ్ రూపీస్ అంటే టెన్ రూపీస్ పడ్డదనమాట రెండు. ఈ కలర్ని వేసేసి చూడండి ఇక మిక్స్ చేసుకుంటున్నాను. చూసారా, కలుపుతున్నాను చూడండి ఎంత బాగా వచ్చేసింది రెడ్ కలరు. ఇట్లా మనకి రెడ్ కలర్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా మనం కలుపుతుంటేనే మనకి చక్కగా వచ్చిందనమాట. ఆరెంజ్ ఎంత బాగా వచ్చింది చూసారా మిక్సింగ్. ఇలా కలుపుతుంటేనే ఒక కలర్ అనేది అయిపోయింది అనమాట. దీన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి, ఎందుకంటే ఇవి మనకి డ్రై అయిపోవాలి. ఎందుకంటే వాటర్తో కొంచెం మిక్స్ చేస్తున్నాం కాబట్టి డ్రై అయిపోవాలి. ఇలా డ్రై అయిపోతేనే మనకి ముగ్గు అనేది వేసుకోవడానికి వస్తుంది, వేయటానికి కూడా అవుతుంది అనమాట. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇవి డ్రై అయిపోయేలోపు ఇంకా నేను కొంచెం ముగ్గుందండి, ఈ ముగ్గుతోని ఇంకొక వెరైటీస్ కూడా చూపిస్తాను. రెండు పద్ధతుల్లో చూపిస్తానని చెప్పాను కదా, అవి ఇంకొక పద్ధతి కూడా ఉంది. ఎవరి దగ్గరైనా ఫుడ్ కలర్ అవైలబుల్గా లేనప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ఇక్కడ నేను చూపిస్తున్నట్టు పిల్లలు కలర్స్ వేస్తూ ఉంటారు కదండి చిన్న పిల్లల దగ్గర. ఇవి బయట మనకి టెన్ రూపీస్ అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. అవైలబుల్గా ఉంటాయి అన్నమాట ఈ కలర్స్. మనకి నచ్చిన కలర్ ఏదైనా తీసుకొని ఇలా ముగ్గులో కొంచెం యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకొని చక్కగా దీంట్లో ముగ్గులో మిక్స్ చేసేసుకొని వాటర్తో మిక్స్ చేసుకోవాలి. సేమ్ మనం ఎక్కువగా బయట కష్టపడి ఎక్కువ ఎక్కువ డబ్బులు కష్టపడి చాలామంది తెలియక ఎక్కువ ఎక్కువగా తెస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి బెస్ట్ టిప్ అని చెప్పుకోవచ్చండి. చక్కగా ఇంట్లోనే మనం ఉన్న వాటితోని కలర్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చక్కగా ఇలా వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. చక్కగా మనకి కలర్స్ అనేది అయితే రెడీ అయిపోతాయండి. ఈ కలర్స్ మనం ఒక ముగ్గుతో చక్కగా ఇలా ఉన్న కలర్స్ అన్ని కూడా రెడీ చేసుకోవచ్చు. అంత బాగా మనకి కనిపిస్తుంది అనమాట ఈ కలర్స్. మనం ఈ పొంగల్కి అలాగే సంక్రాంతికి ఖచ్చితంగా ఈ కలర్స్ అనేవి వాడతాం కాబట్టి ఎక్కువ ఎక్కువ డబ్బులు తెచ్చుకొని ఖర్చు పెట్టి వేస్ట్ చేసుకునే పని లేకుండా ఇలా ఇంట్లో ఉన్న వాటితోటే ఇప్పుడు నాకు ఈ కలర్స్ ఒక టెన్ రూపీస్, ఈ కలర్స్ ఒక టెన్ రూపీస్ అండి, ట్వంటీ రూపీస్. ట్వంటీ రూపీస్లో నేను చాలా కలర్స్ని ప్రిపేర్ చేస్తున్నాను. చక్కగా ఇవి మనం చక్కగా న్యూ ఇయర్కి చక్కగా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇంకొక కలర్ తీసుకుంటున్నాను అనమాట. బ్లూ కలర్, ఎల్లో, ఆరెంజ్, అలాగే రెడ్, ఇలా మిక్సింగ్ మొత్తం మీకు ఎంత ఇంకా టిక్కుగా కావాలంటే ఇంకా బాగా కలుపుకోవచ్చు అనమాట. నేను చక్కగా ఇలా అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. మీరు కూడా ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకోండి. నచ్చిన వాళ్ళు ట్రై చేయండి, అవసరమైన వాళ్ళు యూజ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఎందుకంటే చాలామందికి తెలియదు కదా, అలాంటి వాళ్ళకి ఈ వీడియోస్ అన్ని షేర్ చేస్తే తప్ప వాళ్ళు చక్కగా యూజ్ చేస్తారనమాట. తెలియని వాళ్ళు చక్కగా ఇలా వాడుతూ ఉంటారనమాట. ఇప్పుడు నేను ఇక్కడ గ్రీన్ గ్రీన్ కలుపుతున్నానండి. జస్ట్ పిల్లలు వేసుకునే కలర్స్లోనే చక్కగా గ్రీన్ వేసి కొంచెం వాటర్ వేసి మిక్స్ చేస్తున్నాను అనమాట. చాలా కలర్స్ అయ్యాయండి. నాకైతే ఇంకా ఈ సంవత్సరం నేను కలర్స్ కొనే పనే లేదు. చక్కగా ఇలాంటి ప్రిపేర్ చేసుకొని అన్నీ ఎండిన తర్వాత చక్కగా దీన్ని వాడుకోవచ్చు అనమాట. చాలా టిక్కుగా కనబడతాయండి. ఎందుకంటే నేను ఇప్పుడే ప్రిపేర్ చేస్తున్నా కదా, కొంచెం తడి ఉంటుంది కాబట్టి కొంచెం డ్రై అయిపోవాలి. డ్రై అయిన తర్వాత కూడా మీకు చూపిస్తాను ఎంత బాగా చేసుకోవచ్చో. చక్కగా చూడండి, డ్రై అయిన తర్వాత ఎంత బాగున్నాయో చూసారా? ఇదిగోండి, ఎంత పొడి పొడిలాడుతూ ఎంత బాగున్నాయో చూసారా? ఇలా చాలా కలర్స్ అయితే రెడీ చేసుకున్నానండి. ఈ కలర్స్ అన్నీ కూడా మీకు చూపిస్తాను. చూసారా, అచ్చం ముగ్గుతోనే ప్రిపేర్ చేశానండి. ఇలా అన్ని కలర్స్ని ప్రిపేర్ చేసుకున్నాను. మీకు అన్నీ కూడా ప్లేట్లో పెట్టి చూపిస్తానండి. ఈ కలర్స్ అన్నీ కూడా నచ్చిన వాళ్ళు ట్రై చేసి అవసరమైన వాళ్ళు యూజ్ చేయండి. పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత కలర్స్ అన్నీ కూడా ఇలా మారుతాయి అన్నమాట, టిక్కుగా ఉంటాయి. ఇందులో మనం చెమ్కీస్ కానీ అలాంటివి కూడా మిక్స్ చేసుకోవచ్చు అనమాట. ఎంత నీట్గా వచ్చాయి చూసారా? ఇవన్నీ కలర్స్ ఆల్రెడీ నేను చేసి చూపించాను కదా, ఇలాగే మీరు కూడా ట్రై చేయండి. నచ్చిన వాళ్ళు ట్రై చేసి తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అనేది నాకు చాలా ఇంపార్టెన్స్. ఒకసారి లైక్ చేయడం అయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది ఈ వీడియో. వాళ్ళు కూడా చాలా ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టి తెచ్చుకునే పని లేకుండా ఇలా సింపుల్గా చేసుకుంటారు. Thank you so much.